పురాణాల ప్రకారం ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య గొప్ప వివాదం ఏర్పడింది. బ్రహ్మ తాను సృష్టికర్త అని, కనుక తానే గొప్పవాడినని, విష్ణువు తన వల్లే ప్రపంచం కొనసాగుతుందని, కనుక తానే శ్రేష్ఠుడని వాదించుకోసాగారు. అదే సమయంలో ఆకాశంలో ఒక అగ్నిస్తూపం ప్రత్యక్షమైంది. ఉజ్వలంగా ప్రకాశిస్తూ అనంతమైందిగా అనిపించింది. అగ్నిస్తూపాన్ని చూసి బ్రహ్మ విష్ణువు ఆశ్చర్యపోయారు. అగ్నిస్తూపానికి మొదలెక్కడో ముగింపెక్కడో తెలుసుకుందామని విష్ణువు వరాహ రూపంలో పాతాళానికి, బ్రహ్మ హంసం రూపం ధరించి అనంత విశ్వం వైపు వెళ్ళినా కనుక్కోలేకపోయారు. విష్ణువు తన ఓటమిని అంగీకరించి, నిరాకారుడు నీవు, మనమెంత గొప్పవాళ్ళమైనా ఎటు పోయినా చివరికి మిగిలేది శూన్యం అనే పవిత్రమైన గొప్ప సిద్ధాంతం బోధించావు అని పొగుడుతూ పవిత్రతకు మారుపేరుగా ఆయనకు శివ అని నామకరణం చేశాడు. కానీ బ్రహ్మ మాత్రం ఆది అంతం కనుగొన్నాను అని అబద్ధం చెప్పగా ఆగ్రహించిన ప్రళయరుద్రుడు జ్ఞానానికి ప్రతీకులైన ఆయన తలలో ఒకటి నేల రాలాలని, త్రిలోకాలలో ఎప్పటికీ పూజలు అందుకోలేవని శపించాడు. కోపం వల్ల కలిగే అనర్థాలకు లోకం బలి కాకూడదని విష్ణువు శాంతింపజేయడంతో మహాశివుడు జ్ఞానముద్రలోకి వెళ్ళిపోయాడు. ఆ తరువాత సాక్షాత్తు జగజ్జని అయిన అమ్మవారు ప్రత్యక్షమై తన అంశాన్ని మూడు భాగాలుగా చేసి వివాహం చేసిందని ప్రతీతి. వారే లక్ష్మీ, సరస్వతి మరియు పార్వతీదేవి. ఆ విధంగా శివలింగం ఏర్పడింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే like, share, subscribe. Don't forget to follow my channel.